హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం జెగతిపెల్లి వ్యూ పాయింట్లో ఉన్నాము. చాలా బాగుంది లొకేషన్ అయితే. మీరు కూడా వచ్చి ఒకసారి సముద్రం మట్టానికి కనీసం ఒక ఐదు వందల మీటర్లు ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉండొచ్చు అనుకుంటున్నాను. చాలా అంటే చాలా. ఇప్పుడు మేము పన్నెండు గంటలు అయింది, మధ్యాహ్నం పన్నెండు అయింది, అయినా చూడ చాలా కూల్గా ఉంది, చల్లగా వాతావరణము, చలేసేస్తుంది పన్నెండు గంటల్లో కూడా.
హాయ్ అండి, ఇది మనకి జెగతిపెల్లి వ్యూ పాయింట్కి వెళ్ళే రూట్. ఇది వంపులు తిరిగిన రూటు, చాలా బాగుంటుంది. అయితే ఈ వ్యూ పాయింట్ మనకి సీతంపేట నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి వ్యూ పాయింట్కి రావాలంటే సీతంపేట నుంచి దగ్గరలో ధ్యానపురం ఉంటుంది. ధ్యానపురం సైడ్ నుంచి పైకి రావాలి. మనకి అలా పైకి వచ్చే కొలది ట్రైబల్ విలేజెస్ మనం చూడవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి ట్రైబల్ విలేజెస్. ఎందుకంటే అక్కడ గిరిజనులు నివసిస్తుంటారు. గిరిజనుల కట్టుబాట్లు, సాంప్రదాయాలు, వారి యొక్క జీవన స్థితిగతులు మీకు చాలా నచ్చుతాయి చూడడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అయిపోతే ఈ రోడ్డుకి ఇరువైపులా మొత్తం ఈ కొండ చీపుర్లు, జీడి మొక్కలు ఇవి ఎక్కువగా ఉంటాయి. మనకి చూడొచ్చు మనము. రోడ్డుకి ఇరువైపులా కొండ చీపుర్లు, సీతాఫలాలు, అరటి మొక్కలు, ఇవన్నీ ఈ గిరిజనులకి ఒక ఆర్థిక వనరులు ఇవన్నీ. ఈ మొత్తం సోమవారం సీతంపేట సంతకి ఇవన్నీ అమ్ముకోవడానికి తీసుకొని వెళ్తారు. ఇవే ప్రధాన జీవనాధారం ఇక్కడ ఈ ట్రైబల్స్ అందరికీ. కొండ చీపురు గురించి మీకు తెలిసే ఉంటుంది. ఈ రోడ్డుకి ఇరువైపులా కొండ చీపులు ఉంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి మనకి చూడడానికి. ఇక్కడ జర్నీ అయితే చాలా బాగుంటుంది. పైకి వెళ్ళే కొలది ఇంకా మనకి బాగా అనిపిస్తుంది చూడడానికి. కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త రావాలి, ఎందుకంటే హిల్ ఏరియా కాబట్టి దిగేటప్పుడు చాలా డౌన్గా ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే రోడ్డుకి ఇరువైపులా నాచు పట్టేసి ఉంటుంది. చూడొచ్చు, ఇది ఒక ట్రైబల్ విలేజ్. ఇది చర్చ్ అండి. ఇది మేము చాలా బాగుంటుంది, లోపలికి వెళ్ళి చూసాము. కానీ ఆ వీడియో పెడదామంటే లెంత్ అయిపోద్దని పెట్టలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది చర్చ్. ఇక్కడ ట్రైబల్ నివసిస్తుంటారు. చూడవచ్చు మనము ఇరువైపులా మనకి ఇలా లొకేషన్ కనిపిస్తుంది. మొత్తం చీపుర్లు రోడ్డుకి ఇరువైపులా, చీపుర్లతో పాటు ఈ మొత్తం మనకి సీతాఫలాల చెట్లు అండి ఇవన్నీ. ఇది యాక్చువల్ చెప్పాలంటే ఈ సీజనే సీతాఫలాలు సీజన్ చాలా ఎక్కువ దొరుకుతాయి. ఇరువైపులా ఉన్నాయి మొత్తం సీతాఫలాల మొక్కలు ఇవన్నీ, ఆ చెట్లు.
అలా పైకి వెళ్ళే కొలది ఇంకా మనకు కనిపిస్తుంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ జర్నీ. ఇది ఒక ట్రైబల్ విలేజ్ అండి ఇది. అలా ముందుకు వెళ్తే ఇంకా బాగుంటుంది జర్నీ. చాలా కూల్గా చల్లగా ఉంటుంది పైకి వెళ్ళే కొలది. ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఒక ట్రైబల్ విలేజ్, ఇదే జగతిపల్లి. ఈ ట్రైబల్ విలేజ్ దాటి మనము ఆ వ్యూ పాయింట్కి మనము వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది అది స్కూల్ అండి, అది రేకుల షెడ్. ఆ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది. ఇక్కడ ట్రైబల్ పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. అలా ఈ ఊరు దాటుకొని పోవాలి మనకి, అప్పుడే మనకి ఆ వ్యూ పాయింట్ వస్తుంది. మొత్తం రోడ్డు వైపు మొత్తం చీపుర్లు ఎక్కువ ఉంటాయి. చాలా పచ్చదనం మనకు కనిపిస్తుంది ఇక్కడ. కొండ చీపుర్లు ఇవన్నీ ఆర్థిక వనరులే, ప్రధాన ఆదాయం ఇవన్నీ గిరిజనులకి. జీడి మొక్కలు కానీ, అరటి మొక్కలు కానీ, చీపుర్లు కానీ ఇవన్నీ. అయితే మనం వచ్చేసాం ఇంకా ఇక్కడికి వ్యూ పాయింట్కి వెళ్ళే ముందు మనకి మట్టి రోడ్డు కనిపిస్తుంది. ఆ మట్టి రోడ్డు గుండా మనం పోవాలి. దగ్గరలోనే ఉంటుంది మట్టి రోడ్డు. లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను, వచ్చి చూసేయండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంది లొకేషను. ఇది ఆ వ్యూ పాయింట్ ఇదేనండి. ఈ మధ్య కాలంలోనే ఇది సీతంపేట ఐడిఏ వారు నిర్మించారు ఈ వ్యూ పాయింట్లో ఇలా చూడడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా?
లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
మన్యం జిల్లా సీతంపేట మండలం పరిధిలో ఉంటుంది జగతిపల్లి వ్యూ పాయింట్. ఇది చాలా బాగుంటుంది. ఇది ఊటీ లాకే ఉంది సేమ్ చూడడానికి. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు అయినప్పటికీ కూడా ఎంత చల్లగా ఉందో చూడండి. చాలా కూల్గా ఉంది, చలి చేస్తుంది. రెండు మూడు దుప్పట్లు కప్పుకోలేము. ఇంకా వింటర్ సీజన్ వస్తే ఇంకా చలి ఎక్కువగా ఉంటుందేమో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పైకి చూడండి, అటువైపు చూడండి ఎంత బాగుందో. మొత్తం కొండలపైన మబ్బులు అలా వేలాడుతున్నట్టు ఉన్నాయి. అలా చూసుకుంటే చాలా చాలా పెద్ద కొండలు కనిపిస్తాయి మనకి. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. గాలి అయితే చాలా ఎక్కువ కొడుతుంది, చాలా ఎక్కువగా ఉంది గాలి, చల్లగా ఉంది. సముద్ర మట్టానికి పైకి వెళ్ళే కొద్ది చల్లగా ఉంటుంది అంటారేమో అందుకే. ఎందుకంటే ఇది ఒక సముద్రం మట్టానికి ఐదు వందలు ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంది కాబట్టి చాలా కూల్గా ఉంది, చల్లగా ఉంది. మనకి ఊటీ లెక్కే ఉంది. అటు చూడండి, అటు ఎంత బాగుందో కదా, నిజంగా చాలా బాగుంది చూడడానికైతే. మనకి ఈ సీతంపేట సీతంపేట ఐటీడీఏ మనకి చూడడానికి ఈ విధంగా నిర్మించింది. చూడడానికి ఇక్కడ ఎక్కి మనం పైకి ఎక్కి మనం చూస్తే నిజంగా చాలా మనకి గాలి తేలుతున్నట్టు ఉంది. ఎందుకంటే గాలి కూడా అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ మన కొండలకి, మా ఇక్కడ ఉన్న పెద్ద కొండలకి మనకి చాలా దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. పన్నెండు టైం కాబట్టి కొంచెం మబ్బులు లేవు. ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ వస్తే మాత్రం కొండలపైన ఇంకా మనకి పాల సముద్రంలాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వచ్చి చూసేయండి.
ఇప్పుడు సీతంపేట నుంచి దగ్గర ఇది, కాకపోతే పైకి ఎక్కాలి. కొండలు చుట్టూ వంపులు తిరిగిన రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లు చూసుకుంటూ రావాలి. వర్షాల టైం వచ్చినప్పుడు కూడా కొంచెం జాగ్రత్త రావాలి, నాచు ఉంటుంది, దిగేటప్పుడు జాగ్రత్త రావాలి. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది నిజంగా. అందరూ వచ్చి చూసేయండి. చూడు భవనాలు కూడా మనకు చాలా చిన్నవి కనిపిస్తున్నాయి, చిన్న చిన్న ఊర్లాగే ఉన్నాయి. కానీ అది సీతంపేట, ఇది ఏదో ఊరు అనుకుంటా, పెదరామ ఏదో అనుకుంటా అది. చూడండి చిన్న భవనాలన్నీ చిన్నలా కనిపిస్తున్నాయి. ఊరు కొండల మధ్య, చుట్టూ వైపుల కొండల మధ్య ఊరుంది చూడండి ఎలా కనిపిస్తుంది చూడండి. పైనుంచి చూస్తే మనకి చిన్న ఊర్లా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అది సీతంపేట అండి. అది అక్కడ సీతంపేట నుంచి మనం పైకి రావాలి వ్యూ పాయింట్కి. ఇది జెగతిపెల్లి వ్యూ పాయింట్. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. నాకైతే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వచ్చాను. మేము ఈ పదిలో ఉంటాం కానీ నేను ఇదే ఫస్ట్ రావడం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి వచ్చి చూసేయండి. కొండల వైపు అటు చూపి అటు చూడండి, అటు ఇటువైపు కూడా ఎంత బాగుందో చూడండి. అక్కడ ఏదో విలేజ్ ఉంది, అక్కడ అది ఏదో తెలియదు మనకి ఆ విలేజ్. ఈ కొండ పైన అది ఇక్కడ పొలాలు ఏవో ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ పొలాలు ఉన్నాయి. ఈ కొండ పైన కూడా చిన్న చిన్న పొలాలు వేసుకున్నారు జీవన విధానం కోసం. చాలా అంటే చాలా బాగుంది వ్యూ పాయింట్. మీరు కూడా వచ్చి చూసేయండి. నిజంగా చల్లటి గాలి, నిజంగా చాలా గాలి. మనకి ఇంకా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా గాలి దొరకదేమో, అంత మంచి గాలి, స్వచ్ఛమైన గాలి, మంచి ఆక్సిజన్ ఉన్న గాలి మనకి హాయిగా ఉంది. చలి అయితే చలేస్తుంది, మధ్యాహ్నం పన్నెండు అయింది కానీ చలేస్తుంది.
గాలి అయితే చాలా ఎక్కువ వేస్తుంది, ఎందుకంటే హిల్ ఏరియా కాబట్టి మనం చాలా పైకి వచ్చాం కాబట్టి గాలి చాలా ఎక్కువ వేస్తుంది. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి అయితే, చాలా అందరికి బాగా నచ్చుతుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ఒకసారి వచ్చి చూసేయండి. అక్కడ ఒక విలేజ్ ఉంటుంది, ట్రైబల్ విలేజ్, చాలా బాగుంటుంది ఆ విలేజ్ కూడా. మనకి లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా ప్రకృతి ప్రియులకైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఆ మబ్బులు, కొండలు ఇలాగా చాలా బాగుంటుంది చూడడానికి. అక్కడ ఉంది సీతంపేట, అక్కడ నుంచి మనం పైకి రావాలి సీతంపేటకి. చూడండి అక్కడ మనకి చాలా చిన్నగా కనిపిస్తుంది సీతంపేట మొత్తం. ఆ మబ్బులు కొండలు మధ్య ఆ ఊర్లు, విలేజెస్ చాలా బాగుంటాయి. మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much.